అంటే నేను ఎప్పుడు కులాల గురించి మాట్లాడాల. మా పవన్ కళ్యాణ్ వచ్చి మమ్మల్ని అందరినీ కూడా మీకు అసలు పౌరుషం లేదా, మన కాపుకి లేదా, అది లేదా, ఇది లేదా అని మమ్మల్ని అందరూ రెచ్చగొట్టాడు కదా, అందుకని మాకు కూడా వచ్చేసింది. పవన్ కళ్యాణ్ గారు మనందరికీ రాజ్యాధికారం కావాలి, రెడ్లు కమ్మోళ్ళైనా మనకు కూడా కావాలని చెప్పి మమ్మల్ని అందరం రెచ్చగొట్టి ఇవాళ మనం పదిహేనేళ్ళు ఇంకా పది ఇంకా పదిహేనేళ్ళు మనం చంద్రబాబు నాయుడు గారిని ఇంకా మొయ్యాలి, మీరెవరు మాట్లాడబాకండి అని చెప్పి ఇట్లాంటి కాపుల్ని మమ్మల్ని అందరినీ కూడా తయారు చేసే కార్యక్రమంలో ఆయన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారి ద్వారా కాపు కమ్యూనిటీని ఎంత అలుసుగా తీసుకుంటున్నాడంటే మొత్తం కాపులంతా తన హిప్ పాకెట్లో ఉన్నట్టుగా ఆయన భావిస్తున్నాడు, హిప్ పాకెట్లో ఉన్నట్టుగా.
నువ్వు డౌన్ చేయి.
లేకపోతే ఇదివరకు కాపులంటే కొద్ది చంద్రబాబు నాయుడు గారికి భయం, మర్యాద, గౌరవం ఉండేది. ఇవాళ భయం లేదు, మర్యాద లేదు, గౌరవం లేదు రెండు వేల పద్నాలుగు నుంచి. మరి ఇంత ఆయన సూక్తి ముక్తావళి చెప్పినప్పుడు ఇదేంటి రామ్మోహన్ నాయుడు అంటమేంటి, మోడీది కదా అని. ఇక్కడైతే సత్యకుమార్ అయితే కనుక సత్యకుమార్ యాదవ్ అయితే నన్ను కదా తప్పు పట్టాల్సిందే, మరి నారాయణ ఎందుకు తప్పు పడుతున్నారు? ఏబిఎన్లో టీవీ ఫైవ్లో రాజధాని మొత్తం అందరూ కూడా అంటే పెమ్మసానికి పెత్తనం ఇవ్వటాక, పెమ్మసాని ఎవడు అంటే మీ చుట్టాలు కాబట్టి పెమ్మసానికి తెచ్చి అంటే నారాయణకి బలిపశం చేసి పెమ్మసాని తెస్తారు. నారాయణ మంచోడు అని ఏమంటలే నేను, నారాయణ కూడా అదే తానులో మొక్క, నారాయణ పత్తిత్తని నేను అంటలా. కాకపోతే ఎంత పత్తిత్తి కాకపోయినా మేమంతా ఒకటే తానులో మొక్కలం కదా, మరి అందుకని మాట్లాడుతున్నా. ఎందుకని చంద్రబాబు నాయుడు గారు ఈ భాష మాట్లాడాడు కాబట్టి. ఏమా ఇండిగో తప్పు అయితే ఇండిగో పాపాలన్నా కూడా మోడీ కదా, మా వాడికి ఏం సంబంధం అన్నప్పుడు మరి ఇక్కడ నారాయణ నారాయణది ఏం తప్పు? సిఆర్డిఏలో లంచాలు అడిగితే, అమరావతిలో ప్లాట్లు ఇవ్వలేకపోతే, చెరువులో ప్లాట్లు ఇస్తే ఆ రైతులు ఏడుస్తుంటే అలో లక్షణ అని మళ్ళీ పాత యాభై మూడు వేల ఎకరాలు కాదు ఇంకా ఇరవై వేల ఇరవై గ్రామాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చుట్టాలు. కానీ ఎందుకని చంద్రబాబుని తప్పు పట్టరు, నారాయణ తప్పు పడతారేంటి? మరి నారాయణ తప్పు పట్టినప్పుడు మరి సమాజం ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర రాష్ట్రమే కాదు భారతదేశం అంతా కూడా మరి రామ్మోహన్ నాయుడు గారు తప్పు పట్టాల్సింది. అంటే ఇక్కడ ఒక నీతి అక్కడ ఒక నీతి ఉంటుంది ఏంటి?